ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆశ్రిత జనరక్షకుడు దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మం నా నమస్సుమాంజలి. శ్రీ గురు స్మరణ ఎంతటి ఆపద నుంచి అయినా రక్షిస్తుందని ఇప్పుడు స్మరించుకునే ఈ లీలలు మనకి తెలియజేస్తాయి. ఈ లీలలు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగింది. ఈ ఫో- ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు నంజాల మహీధరు. వీరి తల్లిగారి పేరు నంజాల వరలక్ష్మి. వీరి స్వగ్రామం కసుమూరుపల్లి, కలువాయి మండలం. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు, ఆశ్రితులు. ఈమెకు నంజాల వరలక్ష్మి గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి నుంచి ఎన్నో ఆమె దివ్య అనుభవాలు పొందారు వారి సన్నిధిలో. ఈయన ఈయన నంజాల మహీధరు స్వామివారి భక్తుడు. వీరు రెండు ప్రమాదాల నుంచి రక్షింపబడ్డారు. ఆ రెండు ప్రమాదాలు ఏమిటో ఇప్పుడు స్మరించుకుందాం. వీరు వృత్తిరీత్యా ఆటో నడుపుతూ ఉంటారు. ఒకరోజు ఆటో స్పీడ్గా నడుపుతున్నారు. రాంగ్ రూట్ లో లారీ వచ్చి వీరి ఆటోకి గుద్దేశారు. యాక్సిడెంట్ అయింది. ఆటో పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అది చూసే వాళ్ళకి అక్కడ ఆటో డ్రైవర్ మరణించాడని అనుకున్నారు అందరూ. అక్కడ ఆ యాక్సిడెంట్ అవుతున్న టైంలోనే వీరు వెంటనే బాబా వెంకయ్య అని గట్టిగా అరిచారు. దాంతో ఆటో అంతా వెనక్కి వచ్చేసింది. ఆటో డ్యామేజ్ అయింది, బాడీ అయింది, కానీ వీరికి మాత్రం ఏమాత్రం దెబ్బలు తగలేదు. కన్ను కింద చిన్నగా గీసుకుంది అంతే. ఆ వీరు స్వామివారికి మొరపెట్టుకున్నారు, స్వామి ఎందుకు ఇలా జరిగింది అని అడిగారు. అప్పుడు వీరికి స్వామివారి స్వప్నంలో వీరికి ఇలా చెప్పారు, నువ్వు నడిపిన స్పీడ్కి నువ్వు చనిపోవాలి, కానీ నువ్వు చేసుకున్న భక్తికి నువ్వు అనుకుంటున్న స్మరణ వల్ల నిన్ను నేను కాపాడాను అని వీరికి స్వప్నంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తెలియజేశారు. తర్వాత ఇంకొకసారి రెండో ప్రమాదం నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరిని ఎలా కాపాడారో ఈ లీల మనకు తెలియజేస్తుంది. వీరు కసుమూరులో ఉన్నప్పుడు ఆటో నడుపుతూ ఉన్నారు. వీరికి బాడుగుకి ఒకరు ఎంగేజ్ ఆటో ఎంగేజ్ చేసుకున్నారు పొదలకూరు వెళ్ళడానికి. ఆ ఆటోలో ఒక నలుగురు కూర్చున్నారు. అయితే ఆటోని ఎంగేజ్ చేసుకుని ఈ బాడుగకు తీసుకున్న అతను వాళ్ళ అబ్బాయి ఆటో నేను నడుపుతాను అని గొడవ చేశాడు. దాంతో ఇతను ఈయన ఆటో నడపడానికి ఆ కుర్రాడికి ఇచ్చేశారు. ఆ అబ్బాయికి కొత్త, ఆ దాంతో ఆ వాగులో తీసుకెళ్లి ఆటోని తీసుకెళ్లి పడేశాడు. అందరూ ఇతన్ని తిట్టారనమాట, ఎందుకు అలా చేసావని. ఆటోలో నలుగురు ఉంటే అందరికీ దెబ్బలు తగిలాయి. వాళ్ళందరూ కూడా స్వామి భక్తులే. ఆటోలో ఉన్న నలుగురు కూడా స్వామి భక్తులే. వారికి ప్రాణాపాయం కలిగే దెబ్బలు ఏమి తగలేదు, చిన్న చిన్న గాయాలయ్యాయి. అందరూ చిన్న చిన్న గాయాలతో బయటకు వచ్చారు. అయితే అప్పుడే అక్కడ రోడ్డు మీద ఒక ట్రాక్టర్ మీద ఒక వెళ్తున్న ఒక ఆయన వచ్చి వెంటనే ఆటోను ఒక చేత్తో అట్లా లేపేసి వెళ్ళిపోయాడు. అంటే వాగులో పడిన ఆటోని అలా చేత్తో లేపేసి అతను వెళ్ళిపోయాడు. మీరు వీళ్ళు వెంటనే తిరిగి చూసేసరికి అక్కడ లేడు. అంటే స్వామివారు అలా ట్రాక్టర్ మీద వచ్చి ఆటోను ఒక చేత్తో అలా పక్కకు తీసి పడేసి వెళ్ళిపోయారు అనమాట. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరి వెంట ఉండి ఎప్పుడూ కాపాడుతూ ఉంటారని వీరు చెబుతారు. ఓం నారాయణ ఆది నారాయణ.